హై వ్యూవర్స్, వెనకాల అటాచ్ చేశాను కదా, ఏంటది? కింద ఒక పాము ఉంది, పైన ఒక పాము బుసలు కొడుతూ పడగిప్పుతుంది కదా. అది కంప్యూటర్ గ్రాఫిక్స్ లేదు ఎవరో సరదాగా తీసిందో కాదండి. మధ్యప్రదేశ్లోని శివపురి జిల్లాలో జేసీబీ వాళ్ళు ఆ పొలం లేదో పనులు ఏవో చేస్తున్నారు. అనుకోకుండా జేసీబీ కింద పడి ఒక పాము చనిపోయింది. Then అక్కడే ఉన్నటువంటి ఇంకొక పాము చనిపోయింది, మగ పాము అంట. ఎందుకంటే వీళ్ళు ఉంటారు కదా జంతు ప్రేమికులు కదండి, స్నేక్ క్యాచర్స్, వాళ్ళు వచ్చి చూశారు. ఏ పాము అయితే ఆడుతూ ఉందో ఆ పాము వెళ్ళట్లా, బుసలు కొట్టి పడగి పాడుతుంది. కింద ఒక పాము చనిపోయింది, పైన ఒక పాము ఆడుతుంది. చుట్టుపక్కల వాళ్ళు భయం వేసింది. స్నేక్ క్యాచర్స్ ఫోన్ చేశారు, వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చూసి ఆ పడగి పాడుతున్న పాముని ఎట్టకేలకు పట్టుకొని పక్కన ఉంటే అడవిలో వదిలిపెట్టారు. చనిపోయిన పాము ఏంటని చూశారు. అప్పుడు వాళ్ళు చెప్పింది, చనిపోయింది మగపాము, అది చనిపోయినది చూసి ఆడపాము వచ్చి దానిని వదిలి వెళ్ళలేక దాన్ని బ్రతికించుకోవాలని ఆ రకంగా ప్రార్థిస్తుంది అన్నట్టు వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. వీడియోకి ఇంట్రెస్ట్ అంటే తెలుసా, నిలువెల్లా విషం ఉండే పాము కూడా తన తోటి పాము చనిపోతే కాపాడుకుందాం అన్నట్టుగా తాపత్రయపడుతుంది. కానీ మనం యాక్సిడెంటే రోడ్ల మీద జనం ఉంటే సెల్ఫీలు తీస్తాం, ఫోటోలు తీస్తాం, వీడియోలు తీస్తాం. కనీసం 108కి ఫోన్ చేయాలన్న స్పృహ రాదు. ఎక్కడన్నా ఎవరన్నా గొడవ పడుతున్నారా అంటే ఫోటోలు వీడియోలు తీస్తాం, కానీ 100 100 పోలీసులకు ఫోన్ చేయాలన్నటువంటి స్పృహ రాదు. మనం మనుషులం, హ్యుమానిటీ, హ్యూమన్ బీయింగ్స్. మొన్న ఒక ఎలుక కూడా పక్కన ఎలుక చచ్చిపోయింది. ఆ ఎలుకను కాకులు పొడుస్తున్నాయి. ఇంకో ఎలుక వచ్చి ఆ కాకులు తరుగుతోంది. ఆ వీడియో నేను షాక్ అయ్యా, అసలు ఏంట్రా ఈ మూగ ప్రాణులు ఇంత ఇదిగా ఉంటాయా అని. ఇలా ఈ మధ్యకాలంలో చాలా చూశానండి వీడియోలు. మూగజీవులు తమ తోటి ప్రాణి చనిపోతే అవి చనిపోయాయన్న విషయం తెలిసి కూడా బ్రతికించుకోవాలన్న తపన, లేదా చనిపోయిన తర్వాత కూడా వాటికి అంత్యక్రియలు నిర్వహించాలన్న తాపత్రయంలో కొన్ని జీవులు. మనుషులు మాత్రం నిన్నో మొన్నో చూశారండి, బాబా ఘోరం. అద్దిల్లు ఆసుపత్రిలో చనిపోయారు, ఇంటికి రానివ్వలా, అటు నుంచి బాడీ తీసుకెళ్ళిపోమని చెప్పేసి తాళాలు వేసేసారు. కరోనా సమయంలో ఇటువంటి ఘోరాలు ఎన్నో జరిగాయి. ఇప్పుడు నార్మల్ స్వామి, ఇప్పుడు కూడా ఏందిరా అంటే ఆహా డెడ్ బాడీ మా ఇంటికి తేవద్దు, మీరు అద్దెకున్న వాళ్ళు అంతే, అటు నుంచి అటు మీ ఊరు పట్టుకెళ్ళండి, ఎవరు లేరు ఇక్కడే మేమంటే అటు శ్మశానం పట్టుకెళ్ళిపోండి. ఎంత ఘోరం రా నాయన, మనుషులం ఎంత ఘోరంగా చూస్తున్నాం. మూగ జీవాలు, విష ప్రాణులు కూడా తమ తోటి ప్రాణులు చనిపోతే సంఘీభావం తెలుపుతున్నాయి, అండగా నిలబడుతూ ఉన్నాయి ఆ కుటుంబాలకి. మనం మాత్రం ఏం బతుకులో మనం.